హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మేము కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే గుమ్మడికాయను ఉడకబెట్టి తినడానికని, గుమ్మడికాయ కోసమని ఇప్పుడు మా సేనికి వెళ్తున్నాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకైతే తప్పక నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే సామ టూ డేస్లో టూ డేస్ అండ్ త్రీ డేస్లో అయితే పండిపోద్ది. ఈ సామాన్ తీసి కోస్తారు.
చూపించిట్టు పండిపోతుంది కదా. ఫ్రెండ్స్, మా చేనులో ఉన్న గుమ్మడికాయ కోసం అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మాకైతే ఉడకబెట్టి తినాలనిపించింది, అందుకనేసి మేమైతే ఇద్దరైతే బయలుదేరాము. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే చూసారు కదా, మీకు ఏమైనా ఐడియా ఉందా? కాకి జొన్న అంటారు అనమాట దీన్ని. చూడండి, కొద్దిగా లేతగానే ఉంది. అదిగో చూడండి, మళ్ళీ ఇక్కడ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇదనమాట కాకి జొన్న. దీంతో ఎక్కువగా పాప్కార్న్లు అలాంటివి తయారు చేస్తుంటారు. ఒకసారి కనుక మీకు గుమ్మడికాయలు దొరికినట్లయితే ఒకసారి ఉడకబెట్టి తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇవాళ వీడియోలో అయితే మీకు చూపిస్తాము ఏ విధంగా ఉడకబెడతాం అన్నది. చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. మీరు ఒకసారి చూస్తే మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయొచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, మొన్న అయితే ఒక వీడియో పెట్టాను కదా మా ఆ చేనులో ఎండు జొన్నలు అనేసి. ఇదిగో ఇక్కడైతే విరచడానికి అయితే వచ్చాము. మొత్తం అయితే విరిపేసామన్నమాట. చూడండి, ఈ గరువు మొత్తం ఖాళీ అయిపోయింది. విరిచిన జొన్నకాయలు అయితే ఇక్కడే తార్బాన్ పెట్టేసి అయితే పోసేసి ఎండబెట్టాము ఎండలో. ఇదే ప్లేస్ అనమాట. ఏం తింటున్నావు చూపించు. ఉడకబెట్టి తింటే బాగుంటుంది,
కానీ నేను పచ్చిగానే తింటాను.
చూపించు. నేను కూడా పచ్చిగానే తింటాను, లాస్ట్ వీడియోలో చూసే లేదా పచ్చిగానే తిన్నాను. నెక్స్ట్ ట్రై చేద్దామా ఈ కందులు ఉడకబెట్టేసి?
ఇంకా అవ్వలేదు కదా.
అదే అయినాక ట్రై చేద్దాం, వీడియో పెడదాం ఒకటి, ఓకేనా? ఓకే, ఏదైనా మా మిరపకాయలు అయితే ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. నేను ఒక వీడియోలో పెట్టుంటాను మా మిరపకాయలు అనేసి, చూపిస్తాను ఒకసారి. ఇదిగో చూడండి, ఇవి అనమాట మా మిరపకాయలు. చూడండి చాలా బాగున్నాయి కదా, చాలా బాగా ఎక్కువ కాసు ఉన్నాయి. కొన్ని అయితే పండుతున్నాయి కూడా, ఇదిగో చూపిస్తాను చూడండి, ఇదిగో పండుతున్నాయి కూడా. ఈ మొత్తం మిరపకాయలు అయితే చూడండి, కొన్ని అయితే బ్లాక్ కూడా ఉన్నాయి. ఇదిగో అదిగో బ్లాక్గా ఉంది, ఎక్కువ గ్రీన్గా, పండినవి అయితే రెడ్గా ఉన్నాయి. ఇదిగో మొత్తం ఇవైతే అమ్మడానికి అయితే కాదు, మేమైతే కూరలో ఉపయోగించుకోవడానికే. అలాగే బాగా పండిన తర్వాత ఇదిగో చూడండి, ఇలా పండిన తర్వాత మొత్తం ఏరేస్తాము. ఏరేసి బాగా ఎండబెట్టి వాటిని కారం అయితే తయారు చేయించుకుంటాం అనమాట బయటికి. అదే అలా ముందునైతే వెళ్దాము. అక్కడైతే కొన్ని గుమ్మడికాయలు అయితే ఉన్నాయి. అక్కడ వెళ్ళాక మనకైతే మంచి గుమ్మడికాయ ఒకటి చూసి సెలెక్ట్ చేసి మనమైతే ఇంటికి తీసుకెళ్ళి ఉడకబెట్టి తిందాం. తినడానికి అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అలా తిని ఉంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి. బత్తాయి పళ్ళు అయిపోయాయేమో ఒకసారి చూద్దామా?
ఒక్కొక్కటి ఉన్నాయి బా.
ఉన్నాయా? నడుస్తుంటే చూడు సౌండ్ ఎలాగొస్తుంది కిందన. ఇదిగో మా బత్తాయి చెట్టు అనమాట. మనం ఒక వీడియో ఒకటి తీసాం కదా, తీసావా? బాగాలేదేమో, బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో బత్తాయి చెట్టు అయితే మీదన కనిపిస్తుంది కదా. ఒకటైతే తీసుకెళ్దామంటుంది కూర వండుకోవడానికి. బాగుంటుంది కూర అయితే కదా.
బాగుంటుంది.
ఆ రాయిల దగ్గర ఎక్కేసి అలా పడు.
ఉండు తింటాను కానీ ఇది రెండు చీర పడిపోవచ్చు.
ఇప్పుడు ఆ కర్రలు తీసుకెళ్దామా? ఓకే,
ఏది
ఏ కనిపిస్తుందా?
ఇదా
ఇప్పుడు ఏంది పడట్లేదు.
కాదురా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో అనమాట బొప్పాయికాయ. ఈ ఇంటికి తీసుకెళ్ళి కూర వండుకొని తింటామన్నమాట. ఇది కూడా కూర వండుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగో మేము నాటుకున్న అల్లం అనమాట. ఇదిగో అయితే ఇప్పుడు గుమ్మడికాయ అయితే కోసుకుని వెళ్దాం. ఏది ఎక్కడుంది చూపించు, సరిపోద్దా?
సరిపోద్దులే.
ఓకే తెంచే చూపించు. ఫ్రెండ్స్ ఇదే అనమాట మనం ఇప్పుడు తీసుకెళ్ళాల్సింది. సుమారు ఒక మూడు కేజీలు ఉంటుంది ఇది. కర్రలు అయితే కొద్దిగా తీసుకెళ్దామని అయితే కడుతున్నాము. ఇప్పుడు కర్రలు కట్టాక మనం అయితే బయలుదేరిపోదాం. ఓకే, ఇందాక పడగొట్టాం కదా అదే అనమాట బొప్పాసికాయ. పట్టుకొచ్చాయి తీసుకెళ్దాం.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, మేమైతే ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరిపోయాము, వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఒక పది నిమిషాలు అయితే ఇంటికి చేరుకుంటాము. అక్కడ వెళ్ళాక మేమైతే దీన్ని ఏ విధంగా ఉడకబెట్టి తింటాం అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాం. మీరైతే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది కదా. ఓకే. ఫ్రెండ్స్, ఇది పొయ్యికి ఎత్తేసి ఒక పావు గంట సేపు అయితే అవుతుంది. ఒక పావు గంట వెయిట్ చేస్తే పూర్తిగా అయితే ఉడికిపోద్ది అనమాట. అగ్గి అయితే బాగా అవుతుంది అనమాట.
బాబాయ్.
Hiyo ile tata sama leki je sebab kuda na.
Siba, kota siba.
Bare ita ka je di hi hi ka.
ఇప్పుడు కోసి ఉడకబెట్టాము. ఉడికింది. ఇలాగా తెంపి తెంపి ఇలాగా తింటాము. సూపర్ ఉన్నది.
Tiup.
చాలా చాలా బాగా ఉంది ఇది గుమ్మడికాయ.
ఫ్రెండ్స్, ఇదే అనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మమ్మల్ని అయితే సపోర్ట్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాము. ఓకే, నెక్స్ట్ అయితే మరి నీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.